తొలుత గొంతు సీరియస్ గా ఉందనే కారణంతో ఘంటసాలను తిరస్కరించారట. అయినా సినిమాలో అవకాశం వచ్చే వరకు వేచి చూసి తానేంటే నిరూపించుకున్నారాయన. స్వర్గసీమలో తొలిసారిగా పాడే అవకాశం దక్కించుకున్న ఘంటసాల 116 రూపాయల పారితోషికాన్ని తీసుకున్నారు. అనంతరం ఘంటసాలకు సినిమా అవకాశాలు వెల్లువెత్తాయి. రామారావు, నాగేశ్వరరావు లాంటి పెద్ద నటులకు పాడే అవకాశం వచ్చింది. ఇద్దరు నటులకు పాడేటప్పుడు వారు పాడినట్టే భ్రమింపజేసేవారు ఘంటసాల.
చిగురాకులలో చిలకమ్మా, చిన్న మాట వినరావమ్మా.
ఓ మరుమల్లెలలో మావయ్యా, మంచి మాట సెలవీవయ్యా.
పున్నమి వెన్నెల గిలిగింతలకు పూచిన మల్లెల మురిపాలు నీ చిరునవ్వుకు సరికావమ్మా. గోరొంక గూటికే చేరావు చిలక, గోరొంక గూటికే చేరావు చిలక, భయమెందుకే నీకు బంగారు మొలక, గోరొంక గూటికే చేరావు చిలక. ఏ సీమదానవో ఎగిరెగిరి వచ్చావు, అలసి ఉంటావు మనసు చెదరి ఉంటావు. ఏ సీమదానవో ఎగిరెగిరి వచ్చావు, అలసి ఉంటావు మనసు చెదరి ఉంటావు. మా మల్లె పూలు నీకు మంచి కథలు చెప్పునే, మా మల్లె పూలు నీకు మంచి కథలు చెప్పునే, ఆదమరచి రేయి.
భక్తి రసాన్ని పాటల్లో ఒలికించాలంటే ఘంటసాల శైలే వేరు. ఇక్కడో ప్రత్యేకత కూడా ఉందండోయ్. కేవలం భక్తి గీతాలనే కాదు, భగవంతుడి ప్రణయాన్ని సైతం తన గాత్రంలో ఒలికించగలిగారాయన. శ్రీరామునిపై అచంచల భక్తిని ప్రదర్శించే వాల్మీకైనా, సత్యభామ అలుక తీర్చేందుకు ప్రయత్నిస్తున్న శ్రీకృష్ణుడైనా ఘంటసాల గాత్రం ఆయా సందర్భాలకు చిర యశస్సుని సంపాదించి పెడుతుంది.
జగదభిరాముడు శ్రీరాముడే, రఘుకుల సోముడు ఆరాముడే. జగదభిరాముడు శ్రీరాముడే, రఘుకుల సోముడు ఆరాముడే, జగదభిరాముడు శ్రీరాముడే. జనకుని మాటల తలపై నిలిపి తన సుఖముల విడి వనితామణితో వనములకేగిన ధర్మావతారుడు జగదభిరాముడు శ్రీరాముడే. ఓ తెలి కోపమా అంతలో తాపమా సఖీ నీవలిగితే నే తాళజాల ఓ చెలి, కోపమా అంతలో తాపమా. అందాలు తిందే మోము కందేను ఆవేదనలు పన్నీట తేలించెదనే మన్నించవే ఓ చెలి, కోపమా అంతలో.
మానవుని ఘనతను చాటి చెప్పే పాట ఒకటి నేటికీ ప్రేక్షకుల నోళ్లలో నానుతూనే ఉంటుంది. బాలభారతంలో ఐరావతం కోసం భీముడు స్వర్గలోకానికి పయనమవుతాడు. అర్జునుడు స్వర్గానికి నిచ్చెన వేస్తాడు. ఆ సమయంలో మనిషి ఘనతను చాటి చెప్పిన ఈ పాటను ఘంటసాలే పాడారు. రచన వల్లో, సంగీతం వల్లో, పాడిన గాయకుడి వల్లో ఏదైతేనే ఘంటసాల జీవితంలో ఆ పాట ఓ మేలి మలుపుగా నిలిచిపోయింది.
మానవుడే మహనీయుడు, మానవుడే మహనీయుడు, శక్తియుతుడు యుక్తిపరుడు మానవుడే మాననీయుడు, మానవుడే మహనీయుడు. మంచిని తలపెట్టినచో మనిషి కడ్డు లేదులే, ప్రేరణ దైవానిదైన సాధించును నరుడే. మానవుడే మహనీయుడు, మానవుడే మహనీయుడు. దివిజ గంగ భువిడించిన భగీరథుడు మానవుడే, సుస్థిర తారగ మారిన ధ్రువుడు కూడా మానవుడే. సృష్టికి ప్రతి సృష్టి చేయు విశ్వామిత్రుడు నరుడే, జీవకోటి సర్వములో శ్రేష్టతముడు మానవుడే. మానవుడే మహనీయుడు, మానవుడే.
ఇక ఆర్ద్ర గీతాలు పాడడంలో ఘంటసాల శైలిని ప్రత్యేకంగా చెప్పుకోవాలి. ఎవరు కాదన్నా ఆయన గొంతులో కొంత బాధ్యత కనిపిస్తుంది. దానివల్ల ఆయన పాడే మిగిలిన పాటల కంటే విషాద గీతాలు మరింత గొప్పతనాన్ని సంతరించుకున్నాయి. మహానటులు ఎన్టీఆర్, ఏఎన్ఆర్ పాటలు పాడేటప్పుడు వారి వారిలో ఇమిడిపోయి ఘంటసాల పాడేవారు.
బొమ్మను చేసి ప్రాణము పోసి ఆడేవు నీకిది వేడుక. బొమ్మను చేసి ప్రాణము పోసి ఆడేవు నీకిది వేడుక. గారడి చేసి గుండెలు కోసి నవ్వేవు ఈ వింత చాలిక. బొమ్మను చేసి ప్రాణము పోసి ఆడేవు నీకిది వేడుక. తాగితే మరిచిపోగలను, తాగనివ్వదు. మర్చిపోతే తాగగలను, మరువనివ్వదు. మనసు గతియింతే.